హరి ఓం. ఈనాటి నామము హిరణ్మయ. మనం అమ్మవారిని పొగ అమ్మవారిని గురించి మనం ఏ రోజు ఏ పూజ చేసుకున్నా మనం మొట్టమొదటగా మనం చేసేది శ్రీ సూక్తం. ఆ శ్రీ సూక్తంలోనే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రసదస్రజాం అని మొదలు పెడతాం. అందులో హితము రమణీయము అయినటువంటిది హిరణ్మయము అనగా బంగారానికి ప్రతీక అయినటువంటి లక్ష్మీదేవిని మనం మనసారా ప్రార్థిస్తున్నాము. అటువంటి మహాలక్ష్మీదేవి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ మన హృదయాలన్నీ కూడాను హిరణ్మయము అవ్వాలి. ఆ హృదయ కమలంలో ఆ బంగారు శ్రీనివాసుని ప్రతిష్ఠించుకోవాలి అని కోరుకుంటూ ఓం హిరణ్మయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం హిరణ్మయై నమః.